అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే 16వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము చూసేటటువంటి విషయం ఇక్కడ సరిగ్గా ఉపదేశించడంను గురించి, దేవుని వాక్యంను గురించి నిన్నటి దినాన మనం చూసి ఉంటా ఉన్నాం. అయితే ఈరోజు మనము చూసేటటువంటి విషయము, ప్రభువు దృష్టిలో ఎవరు తనవారై ఉంటా ఉన్నారు, ఎవరు తనవారు కాదో అనేటటువంటి ఆ విషయము స్పష్టము అని మనం ఇక్కడ గ్రహించాలి. ఇక్కడ ఈ లోకంలో నీవు ఒక క్రైస్తవ పేరు పెట్టుకొని, లేకపోతే సంఘానికి వెళుతున్నాననో, లేకపోతే ఒక క్రైస్తవ కుటుంబంలో జన్మించాననో, ఈ విధముగా నేను దేవుని వాడనని నీవు క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. కానీ ఇక్కడ క్లెయిమ్ చేసుకోవలసినటువంటి వారు ఎవరు నిన్ను గూర్చి అనంటే ఆ క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం, నీవు ప్రభువాడవై ఉంటున్నావా లేదా, లేదా నీవు ప్రభువుకు సంబంధించిన దానవై ఉంటున్నావా లేదా అనేటటువంటి విషయము ఎవరిక్కడ తెలియజేయాలి? ఆ ప్రభువారే. ఆ ప్రభువుకు సంబంధించినటువంటి వాడవైతే, లేదా ఆ ప్రభువుకు సంబంధించినటువంటి దానవైతే ఖచ్చితముగా ఇక్కడ ఆయన నిన్ను ఎరుగును అనేటటువంటి ఆ మాట స్పష్టము. ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనము తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయము 19వ వచనాన్ని మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. అయితే ఇక్కడ ఎవరు ప్రభువారో ఎవరు ప్రభువారు కాదో అక్కడ ఒక స్థిరమైనటువంటి పునాది ద్వారా ప్రభువారు అక్కడ గ్రహించేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి, ఆలోచించాలి. ఇక్కడ ప్రభువుకు సంబంధించినటువంటి వారికి ఉండేటటువంటి ఆశీర్వాదం ఏమిటో, లేదా ఆయన ఎరగనటువంటి వారిలో ఉంటే కలిగేటటువంటి గొప్ప ప్రమాదం ఏమిటో ఆ స్పృహ అనేది తెలిసి ఉండడం ఖచ్చితము. ఆ 19వ వచనాన్ని గనక మనం ఇక్కడ చూసినట్లయితే, అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయం, నిన్నటి దినాన ఒక స్థిరమైనటువంటి దేవుని వాక్యము సరిగ్గా విభజించబడి చెప్పబడేటటువంటి ఆ ప్రయత్నము జరిగేటటువంటి క్రమంలో వట్టి మాటలు, అపవిత్రమైన మాటలను నిన్నటి దినాన మనం ధ్యానం చేసి ఉంటా ఉన్నాము. అటువంటి మాటలో మధ్యలో కూడా, అంటే ఆ పరిస్థితుల ప్రభావంలో కూడా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. The foundation of God is permanent. ఇక్కడ దేవుని యొక్క పునాది స్థిరమైనటువంటిదిగా ఇక్కడ చెప్పబడుతున్నటువంటి విషయం మనం గుర్తించాలి. అయితే ఇక్కడ గమనించవలసినటువంటి ప్రశ్న ఏమిటి అనంటే, ఆ పునాదిని చూసి, అంటే ఈనాడు క్రీస్తులో నా యొక్క విశ్వాసానికి సంబంధించినటువంటి పునాది ఏ విధముగా ఉంటుంది అనేటటువంటి విషయము ప్రభువు ఎరుగుతాడా ఎరగడా? అందుకనే అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, ప్రభువు తన వారిని ఎరుగును అనునదియో, ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియో దానికి ముద్రగా ఉన్నది. అంటే అక్కడ వేయబడుతున్నటువంటి ఒక సీల్, లేకపోతే అక్కడ వేయబడుతున్నటువంటి ఒక స్థిరమైనటువంటి ముద్ర ఏమిటి అనేది కనుక ఇక్కడ మనం ఆలోచిస్తే, ఎవరు ప్రభువారై ఉంటా ఉన్నారో, అట్లాగే ఆయన నామమును ఒప్పుకున్నటువంటి వారు ఆ సమస్త దుర్నీతి నుండి తొలగిపోవాలనని ఆ విషయము అక్కడ ముద్రగా ఉంటున్నట్లుగా వేయబడుతున్నట్లుగా చెప్పబడుతున్నటువంటి మాట ఇక్కడ స్పష్టము. అయితే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, ఈ అబద్ధ బోధకుల యొక్క ప్రయత్నము లేదా వట్టి మాటలు లేదా అపవిత్రమైన మాటలు చెప్పడము ద్వారా ఇక్కడ జరుగుతున్నటువంటి గొప్ప ప్రమాదం ఏమిటి అనేది గనక ఇక్కడ మనం ఆలోచిస్తే, దేవుని యొక్క స్థిరమైన పునాది అబద్ధ బోధకులలో ఉండదు, అట్లాగే ఆ బోధను వింటూ అనుసరిస్తున్నటువంటి వారిలో కూడా ఉండదు. ఈనాడు దేవుడు ఒక కొలమానముగా లేకపోతే ఏదైనా పారామీటర్గా నీ యొక్క విశ్వాస పరిణామమును చూడవలసి వస్తే, ఈ ఖచ్చితముగా ఇటువంటి స్థిరమైనటువంటి పునాదిలో నీవు నిలబడి ఉంటున్నావా లేదా అనేటటువంటి విషయాన్ని ఆయన పరీక్షించబోతా ఉన్నాడు. అక్కడ నీవు ప్రభువాడవై ఉంటా ఉన్నావా లేదా, లేదా నీవు ఆయన నామమును ఒప్పుకొని దుర్నీతి నుండి తొలగిపోయేటటువంటి వాడవుగా ఉంటా ఉన్నావా? ఇది క్రిస్టల్ క్లియర్, దీంట్లో ఇంకా వేరే సందేహమేమి కూడా లేదు. అయితే ఇక్కడ స్పష్టంగా గ్రహించవలసినటువంటి విషయం ఏంటనంటే, దేవుని యొక్క పునాది అనేటటువంటి స్థిరమైనది. It will not change forever. మనుష్యుల యొక్క ఆలోచన విధానం, మనుష్యుల యొక్క పోకడలు, లేకపోతే మనుష్యుల యొక్క వారి యొక్క బోధన తీరు మారవచ్చేమో, కానీ దేవుని యొక్క ఆ పునాది మాత్రము స్థిరమై ఉంటా ఉన్నది. ఆ స్థిరమైనటువంటి పునాది ఈనాడు దేవుడు నీలో చూడగలుగుతా ఉన్నాడు. ఆలోచించాలి. అబద్ధ బోధకుల యొక్క బోధను వింటున్నటువంటి వారిలో ఇట్టి స్థిరమైనటువంటి పునాది ఉండదండి.
అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచిస్తే ఇక్కడ గ్రహించవలసినటువంటి ప్రభువు తన వారిని ఎరుగును. అంటే ఇక్కడ మనం అనుకుంటా ఉంటాము, ఆ దేవునికి నేనేమో తెలుసు, లేకపోతే నేనేం చేస్తున్నాను ఆయనకేం తెలుసు అనేటటువంటి ఆలోచన కాదు. ఆయన వారు ఎవరో, ఆయన వారు ఎవరు కాదో ఆయన ఖచ్చితంగా ఎరుగు. ఆ దినమందు మాత్రం ఖచ్చితంగా గొర్రెలను మేకలను వేరు చేయును. ఇది స్పష్టమైనటువంటి స్పృహ, ఆ జ్ఞానము మనము కలిగి ఉండవలసినటువంటి వారమై ఉంటా ఉన్నాము. కాబట్టి ఈనాడు ప్రభు యొక్క పునాది స్థిరము. అయితే నీవు ఆ ప్రభువాడవై ఈ లోకంలో ఉండగలుగుతున్నావా లేదా, అది ఇక్కడ వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. ఆ ప్రభు ఇక్కడ అబద్ధ బోధకుల యొక్క బోధను లేదా అబద్ధ బోధకుల యొక్క వారి యొక్క బోధనా పద్ధతులను నీవు దృష్టించినట్లయితే you cannot stand in the foundation of the God. అంటే దేవుని యొక్క స్థిరమైన పునాదిలో నీవు ఎట్లా నిలబడగలుగుతావు అనుకుంటావు? అక్కడే తెలిసిపోతుంది నీవు ప్రభువాడవా కాదా అనేటటువంటి విషయం. కానీ ఇది ఒక పెద్ద ప్రమాదకరమైనటువంటి విషయం అని నీవు గ్రహిస్తా ఉన్నావా? ప్రభువాడవు కాదు అనేటటువంటి మాట చెప్పడానికి చాలా సులువుగా ఉందేమో, కానీ అక్కడ తీర్పు దినమందు మాత్రము ఇట్టి ప్రభువాడవు కాకుండా ఉండడము ఎంత పెద్ద ప్రమాదకరమైనటువంటి విషయము. ఇక్కడే నీ వంటిలో ఊపిరుండగానే అది నీవు స్పృహించవలసినటువంటి అంశం. దాని పట్ల ఒక స్పృహ అనేది గనక లేకపోతే ఖచ్చితంగా నరకంలో పడవేయబడతావు అనేటటువంటి సత్యాన్ని గ్రహించాలి. కాబట్టి ఇట్టి స్థిరమైన పునాది పట్ల ఒక అవగాహన కలిగి అట్టి స్థిరమైన పునాదికి నీవు నిలవబడినటువంటి వాడవైతే ప్రభువాడవుగా ఎంచబడు. ప్రభువుకు తెలియదా అండి ఎవరు తనవారో ఎవరు తనవారు కాదు? మనుషులను మోసపుచ్చేంత ఈజీగా దేవుణ్ణి మోసపుచ్చగలనని నీవు అనుకుంటున్నావేమో, నీవు ఒక భ్రమలో ఉంటున్నావు అనేటటువంటి విషయాన్ని గ్రహించాలి. అయితే సూటిగా ఇక్కడ వేయబడేటటువంటి ప్రశ్న, ఆ స్థిరమైనటువంటి పునాది కలిగి ప్రభువాడవుగా నీవు ఉండగలుగుతా ఉన్నావా? లేదా ఆ అబద్ధ బోధకుల పట్ల దృష్టించి ఒక అస్థిరమైనటువంటి పునాదిని కలిగిన ఉన్నట్లయితే ఖచ్చితంగా నరక ప్రయాణమే.
ప్రార్థన చేసుకు. అత్యంత కృపగల దేవ, అయా ఇక్కడ మాకు క్రిస్టల్ క్లియర్గా తండ్రి దేవ, అయా ఎట్టి పునాది స్థిరమైనదో, నీ యందుండేటటువంటి ఆ స్థిరమైన పునాదిని నిర్లక్ష్యపరిస్తే మేము ఎటువైపుగా ప్రయాణం చేస్తున్నాం అనేటటువంటిది కూడా చూపిస్తాం. ఎవరు నీ వారో ఎవరు నీ వారు కాదో నీవు ఒకవేళ బేరీజు వేయవలసి వస్తే ఎవడు కూడా తప్పించుకోలేడు. అట్టి విషయాల పట్ల స్పృహ కలిగినటువంటి వారు మా ఒంటిలో ఊపిరుండగానే అయా మా జీవితంలో తండ్రి దేవా, అయా మా శరీరంలో ప్రాణముండగానే ఎట్టి విషయమును మేము స్పృహించడం నీ వారముగా ఈ లోకములో తండ్రి దేవా పరిస్థితులను అధిగమించి జీవించేటటువంటి కృపను మాకు అనుగ్రహించి అయా ఇట్టి స్థిరమైన పునాదిని చేత పట్టుకొని అయ్యా ఎల్లప్పుడూ ఇహలోకములోనూ అయా ఆ పరలోకంలో జీవించుటకు తండ్రి దేవా నీవారుగా పిలువబడుటకు మేము అయా మా జీవితాంతము వరకు ప్రయాసపడుటకు మీ కృపలో భద్రపరచుకున్నాము. ఏసునామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.